అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. ప్రాణం పోయినా సరే ఈ నెల 8, 9, 10 నాగుల చవితి, నాగుల పంచమి, అలాగే దాని తర్వాత రోజు ఈ వస్తువు అస్సలు ఇవ్వడానికి ఎవరికైనా దానంగా కానీ లేదా అప్పుగా కానీ లేదా మీరు ఇక బదులుగా కానీ అస్సలు ఇవ్వడానికి ప్రయత్నాలు చేయవద్దు. దీనివల్ల మీ జీవితం నరకం కాబోతుంది. అంటే మీకు ఆర్థిక ఇబ్బందులు, ఇక మానసిక ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉండబోతున్నాయి. ఆ వస్తువుకి ఉన్నటువంటి అటువంటి ఇక విలువేంటి, అలాగే ఆ వస్తువు ఇవ్వడం వల్ల ఎటువంటి నష్టాన్ని ఈ యొక్క సింహరాశి వారు కొని తెచ్చుకోబోతున్నారు, అలాగే వీరికి ఎటువంటి నష్టం చేకూరబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇక ఈ యొక్క సింహరాశి వారు వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, వారి యొక్క గ్రహంలో ప్రస్తుతం ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో, వీరి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వీరికి శుభ అశుభ ఫలితాలు వచ్చే రోజులలో ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పుడు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాగ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క సింహరాశి వారు ఇక తమ కాళ్ల మీద తాము నిలబడేటువంటి తత్వం కలిగిన వారు. ఆత్మస్థైర్యం, ఆత్మధైర్యం ఎంతో ఎక్కువ. వీరు ఎవరిపై కూడా ఆధారపడడానికి అస్సలు ఇష్టపడరు. ఎంతటి కష్టాన్నైనా సరే తమలో తాము ఇబ్బందులు పడుతూనే ఇక బయట మాత్రం నవ్వుతూ ఉండేటువంటి స్వభావం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అయితే గత కొన్ని నెలలుగా వీరు చేస్తున్నటువంటి పని ఫోకస్ మొత్తం ఇక వేరే వైపుకు షిఫ్ట్ అవ్వడంతో వీరు ఆర్థిక పరంగా, మానసికంగా ఎంతో ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. అటువంటి సింహరాశి వారి గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతం సింహరాశి వారిలో ఈ యొక్క గురుగ్రహ ప్రభావం అనేది భారీగా ఉంది. కానీ ఈ యొక్క ఆగస్టు 19వ తేదీ అంటే పౌర్ణమి తర్వాత నుంచి వీరి యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించి అద్భుతమైనటువంటి విజయ అవకాశాలను పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. మంచి ఆర్థిక వృద్ధి, ఇతరులపై పట్టు సాధించడం, శత్రువులను జయించడం, వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆర్థిక అభివృద్ధి వీరు అనుకున్న దానికంటే అధికంగా ఉండబోతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం అయినప్పటికీ స్థానచలనం కావాలి అనుకునే ఉద్యోగస్తులకు మాత్రం ఇప్పుడు కొంచెం షాకింగ్ న్యూస్గా చెప్పవచ్చు. డిసెంబర్ వరకు మీకు కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాల కంటే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇక మీరు స్థానచలనం చేసే అవకాశాలు ఉండడంతో ఆ విషయంలో జాగ్రత్త వహించండి. సమాజంలో మీరు చేస్తున్నటువంటి పనులు ఆదరణ పెరుగుతుంది. సాంఘిక సంబంధాలు ఇక పెరుగుతాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి పనులు ఎంత ఇబ్బందికరంగా ఒత్తిడితో కూడుకున్నది అయినా సరే ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కొంతవరకు సమయాన్ని కేటాయించడానికి మాత్రం ఉపయోగించండి. దానివల్ల మీ యొక్క భార్యాభర్తల మధ్య స్థితిగతులు, కుటుంబాల్లో ఉన్నటువంటి బాంధవ్యం మరింత పెరుగుతుంది. అలాగే మీరు తలపట్టినటువంటి కార్యసిద్ధిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత కష్టమైనా సరే వెంటనే ఇక మీరు అవగొట్టడానికి ప్రయత్నాలు చేయండి. విద్య, వృత్తిపరంగా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ముందంజ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉండబోతున్నాయి.
లక్ష్యాలను సకాలంలో పూర్తి చేసి అందరి మన్ననలను పొందుకుంటారు. అయితే మీ యొక్క పై అధికారులలో ఒకరు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. లేనిపోని మాటలు చెప్పి ఇక మరింత మిమ్మల్ని కుంగదీసే ప్రయత్నాలు చేసినప్పటికీ మీరు మౌనంగానే మీ యొక్క విజయంతోనే వారికి బుద్ధి చెప్పాలనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు, ఆర్థికంగా స్వయంగా సమృద్ధిని సాధించే అవకాశం ఈ యొక్క simha rasi వారికి ఉండబోతుంది. మీరు చేసేటువంటి కార్యకలాపాల్లో ప్రతిదీ కూడా అనుకూలంగా ఉంటాయి. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఉన్నతంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క భార్య లేదా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సహకారాన్ని తీసుకోండి. వారి యొక్క సలహాలు సూచనలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లడంలో ఇక మరింత ముందుకుంటాయి. ఈ యొక్క పంచమ స్థానమైనటువంటి ఈ యొక్క simha rasi వారి ఇక శని సంచారం అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. దీని ప్రభావం వలన మీరు చేస్తున్నటువంటి వృత్తి, వ్యాపారాలు, కుటుంబ, విద్యా విషయాలలో అపారమైనటువంటి వృద్ధి కలుగుతుంది. ఉద్యోగ విషయంలో ప్రమోషన్, కొత్త ఉద్యోగం పొందడానికి మీకు డిసెంబర్ తర్వాత నుంచి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. అక్టోబర్ అలాగే నవంబర్లో ఇక ఈ యొక్క సెప్టెంబర్లో కూడా కొన్ని ప్రతికూల ఫలితాలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. అంతేకాదు, అష్టమ స్థానమందు ఈ యొక్క గురుడు వక్ర ధన్యవ్యయం, ఆరోగ్య సమస్యల విషయాల్లో దృష్టి ఉంచుకోవాలి. వ్యాయామ విషయం అలాగే మీ యొక్క దృష్టి సారించినట్లయితే శుభ ఫలితాలను పొందుకునే అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. ఇక రాహుకేతువుల సంచారం అనేది ఈ యొక్క simha rasi వారికి కలిసి వచ్చే అవకాశంగా చెప్పవచ్చు. అంతేకాదు, ఎవరైతే కొత్తగా వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి అని భావిస్తున్నారో ఖచ్చితంగా మీరు కొంతవరకు ఆ అనుభవాన్ని ఉన్నట్లయితే, అంటే ఆ వ్యాపారంలో కొంతవరకు మీకు అనుభవం ఉంటే మాత్రమే దాంట్లో వేలు పెట్టే ఇక ప్రయత్నాలు చేయండి. లేకపోతే మీరు పూర్తిగా నిండా మునిగిపోయి మీ ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే వ్యాపారాల్లో కానీ మీ యొక్క స్నేహితులతో మీరు భారీగా మోసపోయే అవకాశాలున్నాయి. మీ యొక్క స్నేహితులే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచి ఇక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరికైనా అప్పులు ఇప్పించేటప్పుడు కానీ ఇచ్చేటప్పుడు కానీ మధ్యవర్తిగా ఉన్నట్టయితే ఆ యొక్క అప్పు మీ మెడకు చుట్టుకునే అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలాగే రుణ సంబంధమైనటువంటి విషయాలు మీకు త్వరలోనే ఇక విముక్తి కలగబోతుంది. అలాగే మీ యొక్క తల్లిదండ్రులు కానీ వారి యొక్క పెద్దలు ఎవరైనా మీ ఇంట్లో ఉన్నట్లయితే వారి యొక్క ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు, మీకు ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక ధన వ్యయం, అలాగే ఆకస్మిక ధన నష్టం లాంటివి ఇక ఇబ్బందులు పెట్టవచ్చు. ప్రస్తుతం భార్యాభర్తల మధ్య గొడవలు ఏమున్నా సరే ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఇక ప్రతి శుక్రవారం పూట మీరు మర్చిపోకుండా ఒక పొద్దు ఉండండి. ఒక పొద్దు ఉన్న తర్వాత ఇక అయిపోయే సమయానికి మీరు ఖచ్చితంగా ఉప్పు దీపాన్ని కానీ ఆవు నెయ్యితో కలిపినటువంటి దీపారాధన చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, సిరి సంపదను కూడా ఆ లక్ష్మీదేవి అలాగే ఆ లక్ష్మీ కటాక్షం మీపై పూర్తిగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు.
ఈ యొక్క కోపతాపాలకు మీకే శత్రువులుగా మారబోతున్నాయి. కొన్నిసార్లు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మిమ్మల్ని ఇక మరింత కిందకి పేదరికంలోకి నెట్టివేసే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఏకాదశి స్థానమునందు ఈ యొక్క రవి, బుధ, శుక్రులు అత్యంత యోగప్రదులు. ఈ సమయంలో కొత్త ఆలోచనలు, ప్రణాళికలతో భవిష్యత్తుకు ముందంజ వేస్తారు. అనేక రకాలుగా ఆర్థిక వృద్ధి, రుణ విమోచన కూడా కలిగేటువంటి అవకాశం ఈ యొక్క సింహరాశి వారికి ఉండబోతుంది. మిత్రులతో సహకారం, అలాగే ఆనందంగా గడిపేటువంటి సమయాన్ని మీరు పొందుకోబోతున్నారు. అలాగే కుటుంబ సభ్యులతో ఎటువంటి వివాదమున్నా, ఆస్తి తగాదాలు ఏమున్నా సరే ముందే మీరు ఒక అడుగు ముందు వేసి వారితో కలగలుపుకొని వాటికి సంబంధించినటువంటి వివరాలను పూర్తిగా చెప్పే ప్రయత్నాలు చేయండి. అంతేకాని మీరు కూడా కోపతాపాలకు వెళ్ళినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాలు, పూర్తిగా మీ మధ్య ఇక శత్రుత్వం పెరిగి దూరంగా మారే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మిత్రులతో అలాగే బంధువులతో అవగాహన లోపం వల్ల చిక్కులు వచ్చేటువంటి అవకాశం ఉన్నందున ఖచ్చితంగా మీపై కేతుగ్రహ ప్రభావం అనేది భారీగా ఉండబోతుంది. కాబట్టి కుటుంబ విషయంలో ఎటువంటి గొడవలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి శుభకార్యాలుగా చెప్పవచ్చు. అంతేకాదు మీకు సంబంధించినటువంటి ఇక పేరు ప్రతిష్టలు మీరు చేసేటువంటి పనుల వల్ల భారీగా పెరగబోతున్నాయి. అలాగే కొంతమంది మీ చుట్టూనే ఉంటూ మిమ్మల్ని మోసం చేసే అవకాశం కూడా ఈ యొక్క సింహరాశి వారికి ఉండబోతుంది. కాబట్టి 8, 9 అలాగే 10 తేదీలలో ఖచ్చితంగా ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో పసుపును కానీ లేదా ఉప్పును కానీ రాగులు కానీ ఎవరు కూడా మీరు దానంగా కానీ అప్పుగా కానీ అస్సలు ఇవ్వకూడదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టంతో పాటు మీ ఇంట్లో ఉన్నటువంటి ఇక ధనలక్ష్మి కూడా ఇక బయటికి వెళ్ళిపోయే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవితో ఇక మనం పసుపును ఇక ఆరాధిస్తూ ఉంటాం. పసుపు అంటేనే ఇక ధనలక్ష్మి అని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఆ లక్ష్మీదేవికి ఇక సాక్షాత్తు పసుపునే ఇక కొలుస్తూ ఉంటాం. అటువంటి పసుపుని మనం ఈ యొక్క 3 రోజుల పాటు దానంగా కానీ లేదా అప్పుగా కానీ అస్సలు ఇవ్వకూడదు. పక్కింట్లో ఉన్నాం కదా, ఇటువంటి చేసినట్లయితే మీపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.